నమస్కారం. ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక రకంగా చెప్పాలంటే ఆమె ఒక రకమైన దాడి చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. షర్మిల గారు తన మాటల్లో చంద్రబాబు నాయుడు గారు ఇటీవల తిరుపతి వెళ్ళి ఆ సందర్భంగా టీటీడీ ఆధ్వర్యంలో 5,000 దేవాలయాలు నిర్మాణం చేస్తాం అని చెప్పారు అని చెబుతూ టీటీడీ దేవాలయాల పైన, టీటీడీ ద్వారా నిర్మాణం చేయబోతున్నటువంటి దేవాలయాల పైన ఏ ఏ ప్రాంతాల్లో అయితే చేయాలని ప్రభుత్వం అనుకుంటుందో ఆ ప్రాంతాల్లో ఉండే ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, అణగారిన వర్గాల్ని ప్రస్తుతిస్తూ చాలా దుర్మార్గంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు 5,000 దేవాలయాల్ని పేదవారు ఉన్నటువంటి ప్రాంతాల్లో నిర్మాణం చేస్తామన్నారు. కానీ ఇక్కడ కులాల ప్రస్తావన కానీ, రిజర్వేషన్స్ ప్రస్తావన కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రాంతాలను కానీ అనలేదే. మరి ఎందుకు మీరు ఆ ప్రస్తావన తీసుకొస్తున్నారు? పైగా 5,000 దేవాలయాలు కడతాము టీటీడీ ద్వారా అన్నది ఇదేమీ కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాదే. గడిచిన కాలంలో రాజశేఖర్ రెడ్డి గారు టీటీడీ ద్వారా చాలా గొప్ప కార్యక్రమాలు చేపట్టారు. మీరు ఒకవేళ కాంగ్రెస్ అనుకుంటే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమే ఇది అనుకుంటే, మరి రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చాలా సేవలు చేశారే, వివాహాలు జరిపించారు. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ హోదాలో ఉండగా వివాహాలు చేయించారు టీటీడీ ద్వారా. ఆ రోజు ప్రజలందరూ వేనోళ్ల కీర్తించారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా గడిచిన ప్రభుత్వ హయాంలో టీటీడీ ద్వారా చాలా ఆలయాల నిర్మాణాలు చేశారు. టీటీడీ నిధుల్ని చాలా ప్రాంతాల్లో దేవాలయాల నిర్మాణం కోసం ఉపయోగించడం జరిగింది. మరి మీరేంటి కొత్తగా మాట్లాడతారు? గడిచిన కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఇప్పుడు చేశారు. మరి ఈ ఈ ఈ ప్రక్రియ అన్నది కంటిన్యూస్ గా జరుగుతున్నటువంటి ప్రక్రియ. దీనికి సంబంధించి టీటీడీ ద్వారా జరుపుతున్నటువంటి దేవాలయాల పైన మీరెవరు మాట్లాడడానికి? అసలు మీకున్నటువంటి అర్హత ఏంటి? బాగా మీకు ఇటీవల కాలంలో చాలా కాంగ్రెస్ పార్టీని మీ కుటుంబ వ్యవహారం కోసం వాడుకున్నారు, మాకు అనవసరం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమా ఇది, మీ సిద్ధాంతమా? ఒకవైపు అనిల్ మత ప్రచారకుడిగా ఉన్నారు. ఆయన మత ప్రచారకుడిగా ఉన్న దానిలో మీరు కూడా చాలాసార్లు చాలా కార్యక్రమాల్లో పాల్గొని మత ప్రచారం చేశారు. చేసుకోండి. హిందూ దేవాలయాల గురించి, తిరుపతి గురించి మీరెవరు మాట్లాడటానికి సూటిగా ప్రశ్నిస్తున్నారు. మా ఇష్టం, 5,000 కాదు 50,000 ఆలయాల నిర్మాణాలు జరుగుతాయి, ఎంతైనా జరుగుతుంది. మా దేవాలయాలు, మా పవిత్రత, మా హిందూ ధర్మం ఇవన్నీ కావు కూడా ముందు అందులో భాగంగా ఇవన్నీ ముందుకెళ్తాయి. ఇటీవల కాలంలో కులాల్ని రెచ్చగొట్టడం, ఎస్సీ ఎస్టీలు బీసీల పేరుతో ఆ ప్రాంతాల్లో ఈ దేవాలయాలు కట్టాలనా వద్దనా, కడితే మీకు వచ్చిన బాధ ఏంటి? అలాగే కాక టీటీడీ నిధుల గురించి మాట్లాడటం, ఇష్టానుసారంగా మాట్లాడే దాని వెనక, మీ ధోరణి వెనక ఏదో మతానికి సంబంధించినటువంటి ఆలోచన కనబడుతుందని, ఆ మతానికి సంబంధించినటువంటి ఆలోచనలో భాగమే విధ్వంసం సృష్టించటానికి, రిలీజియస్ ఫీలింగ్స్ క్రియేట్ చేయటానికి రాజకీయ పార్టీల పేరు వాడుతూ, అవసరమైతే బీజేపీ అని చెప్పటం, కూటమి ప్రభుత్వం అని చెప్పటం, ఇవన్నీ రాజకీయంగా వాడుతూ ఎస్సీ ఎస్టీలు బీసీలు అని చెప్పటం ఏంటిది? చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? మీకు అసలు స్థిరం లేదు. తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అన్నారు, అడ్రస్ లేకుండా పోయింది. తెలంగాణ ప్రజల కోసం అంకితమై ఉంటానని చెప్పారు, అడ్రస్ లేవు, ఆ మాటలకే విలువ లేదు. కాంగ్రెస్ పార్టీని విమర్శించారు, ఇష్టానుసారం విమర్శించారు. అదే కాంగ్రెస్ పార్టీలో ఈరోజు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఓకే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చేస్తామని ఇక్కడ అక్కడ పార్టీ పెట్టడం ఏంటి, ఇక్కడ రాజకీయాలు చేయటం ఏంటి? సరే, పిసిసి ప్రెసిడెంట్ గా చేస్తే మేమేమనుకోవాలి? ఇది మీ వ్యక్తిగత ఆలోచన అనుకోవాలా? వ్యక్తిగతంగా మత విద్వేషాలు రెచ్చగొడటానికి మీరు మాట్లాడుతున్న మాటలు అనుకోవాలా? కుల ప్రస్తావనలు మీరు వ్యక్తిగతంగా తెస్తున్నారు అనుకోవాలా? లేదా కాంగ్రెస్ పార్టీ తాలూకా ఆశయం ఏది అనుకోవాలా? నేను కాంగ్రెస్ నుంచి వచ్చిన వాడిని, కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేసిన వాళ్ళని. సెక్యులర్ విధానాలపైన, సెక్యులర్ స్టేట్, సెక్యులర్ లౌకికవాదం పైన కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని మేము విన్నాం. మీరేంటి కొత్తగా చెప్తున్నారు? మత వివాదాలు సృష్టిస్తున్నారు, కుల వివాదాలు సృష్టిస్తున్నారు. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి మీలాంటి వాళ్ళకి అలవాటు అయిపోయింది మత చర్చలు తీసుకురావటం. దీనివల్ల హైలైట్ అవుతాం అనుకుంటున్నారేమో. ఇప్పటికే మట్టి కరిసిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంకా అట్టడుగు పోద్ది. కాంగ్రెస్ పార్టీలోనే చాలా మంది విమర్శిస్తున్నారు మీరు మాట్లాడినటువంటి మాటలు. ఇవి వెనక్కి తీసుకోవాలని నేను కోరుతున్నాను. మీరు ఒకవేళ దేవాలయాల పైన, తిరుపతి పైన ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రతి ఒక్క హిందూ తాలూకా గుండె మండిపోతుంది. ఇది అందరి తాలూకా వాదన కూడా. ఇది పరమత సహనం, పరమత సహనం హిందువులకు ఉంది కాబట్టే మీరు ఇన్ని మాట్లాడుతున్నారు.
హిందువులు పరిపాలిస్తున్నటువంటి భారతదేశంలో విభిన్న కులాలు, విభిన్న జాతులు, విభిన్న మతాలు ఇన్ని కూడా ముందుకు నడవగలుగుతున్నాయంటే, ఏ వివక్షతలు లేకుండా పరిపాలించుకోగలుగుతున్నామంటే అది హిందూ ధర్మం. హిందూ ధర్మానికి తగిలేటట్టు రాజకీయం చేసి మాట్లాడినా, తిరుపతి గురించి మళ్ళీ జీవితంలో ప్రస్తావన తీసుకొచ్చిన మా అందరి ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తాలూకా నీడలు ప్రతి దగ్గర కూడా ఈ భూమి మీద ఉంటాయి. టీటీడీ నుంచి వచ్చినటువంటి ఆదాయంలో ప్రతి దగ్గర కూడా దేవాలయాలు వెలుస్తాయి. జరగాలి, ఏ ప్రభుత్వమైనా ఇది జరిగి తీరాల్సిందే. అందుకు మేము గట్టిగా మాట్లాడతాం, డిమాండ్ చేస్తాం, అడుగుతాం. మీరెవరు? ఇంకోసారి చెప్తున్నాను, మీరు హిందువులను కించపరిచే విధంగా, కులాలను కించపరిచే విధంగా మీరు చేసినటువంటి ప్రస్తావనల్ని వెనక్కి తీసుకోవాలని షర్మిల గారికి డిమాండ్ చేస్తున్నాను. లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని, మత వివాదాల రొచ్చులోకి అనవసరంగా దిగొద్దని, ఇతరుల మానసికంగా మత వివాదాల ద్వారా హిందూ మతాన్ని, హిందువులను బాధ పెట్టే విధంగా, మానసిక క్షోభకు గురి చేసే విధంగా మీ మాటలు ఉన్నాయని, ఇది వెనక్కి తీసుకొని ఆంధ్రప్రదేశ్లో మీరు క్షమాపణలు చెప్పాలని, ఆంధ్రప్రదేశే కాదు ప్రతి హిందువు కూడా క్షమాపణ చెప్పాలి. లేదంటే తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కోక తప్పదని హెచ్చరిస్తున్నాం. షర్మిల గారు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.